Audio Jungle. Audio Jungle.
మన మన పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే మన ఇంట్లో మనం వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తాం అన్న దాన్ని బట్టి వాళ్ళు ఇతర అమ్మాయిల్ని ఇతర అబ్బాయిల్ని ఎట్లా ట్రీట్ చేస్తారు అనేది చిన్నప్పటి నుంచి మనం తెలిసో తెలియకో మనమే నేర్పిస్తాం. అమ్మాయిని తక్కువ చేసి చూపెట్టి, అమ్మాయిని తక్కువ చేసి చూసి, వద్దులే నువ్వు ఆర్ట్స్ చదువు, వాడు ఇంజనీరింగ్ చదువుతాడు, వాడు డాక్టర్ చదువుతాడు అని చిన్నప్పటి నుంచే డిస్క్రిమినేట్ చేసి పెద్ద పెరిగిన తర్వాత ఆ వివక్ష అబ్బాయిలో ఉండకూడదు అంటే ఎందుకు ఉండదు? ఉంటుంది కదా. నేను సుపీరియర్, ఆ అమ్మాయి ఇన్ఫీరియర్, మా చెల్లి ఇన్ఫీరియర్ అనే ఆ భావన ఉంటుంది కదా, తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఎట్లా పెంచుతాము మన పిల్లలు అనేది ఇంపార్టెంట్. నా కొడుకు పెద్దవాడు, నా పాప చిన్నది, కానీ I tell them the same thing: do what you want, be a good human being, pursue your dreams, follow your heart. మీరు ఏం చేయాలనుకున్నా మీరు కింద పడితే నేను ఉంటాను, నేను ఉంటాను, మీ మదర్ ఉంటుంది. కాబట్టి will stand by. I think ఈ లిటిల్ హోప్, ఈ లిటిల్ కాన్ఫిడెన్స్ ఇస్తే they can conquer the world. అంతేగాని వాళ్ళకేదో ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి ప్రత్యేకమైన చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. Just follow your heart, do your thing, we're there to support you as parents whenever you fall down, to pick you up. ఈ కాన్ఫిడెన్స్ మీరు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ అబ్బాయిలైనా అమ్మాయిలైనా బాగా ఉంటారు. మోర్ ఇంపార్టెంట్లీ ఈక్వల్ గా చూస్తే, ఈక్వల్ గా చూడడం అనేది మన ఇంటి నుంచే ప్రారంభిస్తే ఇతర అమ్మాయిల్ని ఇతర అబ్బాయిల్ని కూడా వాళ్ళు కూడా గౌరవిస్తారు.